హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ doctor Sharanya, yoga and naturopathy physician. ఈరోజు నేను మీ అందరికీ ఒక చిన్న సలహా చెప్దామని మీ ముందుకు వచ్చడం జరిగింది. ఈరోజు నేను ఒక సన్నివేశం చూశాను. దానివల్ల నాకు ఈ వీడియో చేయాలి అనే ఒక మోటివ్ వచ్చిందనమాట. ఈ చలికాలంలో మంచు ఎక్కువగా పడుతుంది. దానివల్ల ఎన్నో ప్రమాదాలు కూడా జరిగే అవకాశం కూడా ఉంది. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరైతే ప్రయాణం చేయాలనుకుంటున్నారో వాళ్ళు మంచు పడే టైంలో కాకుండా కొంచెం సన్లైట్ వచ్చిన టైంలో ప్రయాణం చేస్తే చాలా మంచిది. ఉదయం పూట మంచు ఎక్కువగా కురవడం వల్ల ప్రయాణం చేసేవారికి చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఎవరైతే వాహనాల్లో ప్రయాణం చేస్తున్నారో వారికి అద్దం నుండి మంచు పడడం వల్ల ముందు వచ్చే వెహికల్స్ ఏవైతే ఉన్నాయో కనబడక దాని ద్వారా యాక్సిడెంట్స్ అవ్వడం కానీ, కారును కారు గుద్దుకోవడం కానీ, బస్సు కారును గుద్దుకోవడం కానీ ఇలా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మన యొక్క కుటుంబాన్నే కాకుండా ఇతరులను కూడా కాపాడుకుందాం. దానివల్ల ఉదయం ప్రయాణించకుండా కొంచెం సన్లైట్ వచ్చినప్పుడు రోడ్డు ఎప్పుడైతే మనకి క్లియర్గా కనిపిస్తుందో అప్పుడు ప్రయాణం చేయడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఆ టైంలో ప్రయాణం చేయండి. ఈ విషయం నేను ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే, ఈరోజు చూసిన సన్నివేశం నన్ను చాలా కదిలించింది, ఎంతో భయాన్ని కూడా కలగజేసింది. కావున మీరు ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి.
తప్పనిసరిగా ఉదయం పూట వెళ్ళవలసి వస్తే వెహికల్ యొక్క హెడ్ లైట్స్ మరియు ఇండికేటర్స్ ఆన్ చేసుకొని వెళ్ళాలి. దీని వలన కొంతమేరకు ప్రమాదాలు తగ్గించే అవకాశం ఉంటుంది.
Thank you.